ఆ సయ్యద్ అలీ ఖాన్ అని మహానుభావుడు గొప్ప సంగీత విద్వాంసుడు ఆయన ఎంత గొప్ప విద్వాంసుడు అంటే ఆయన యొక్క సంగీత ప్రజ్ఞకి సంతోషించి అమెరికా ఆయనకి గౌరవ పౌరసత్వం ఇస్తా ఉంది ఆ దేశం రమ్మని ఆహ్వానించింది ఆయన అన్నాడు మీ దేశంలో అన్నీ ఉన్నాయేమో గంగ లేదుగా గంగ ఒడ్డున కూర్చొని సంగీతం పాడినట్టు ఉంటుందా అందుకని నేను రానన్నాడు నిజంగా మహానుభావుడు ఎంత గొప్ప మాట అన్నాడు కాబట్టి గంగ గంగే ఆ గంగ ఉన్న దేశం కదా గొప్ప దేశం కాబట్టి గంగానది లేని దేశంబు చాంద్రాయణ శతములైన గంగా పయ పానకరణంబు కావించు నిర్మలత్వము చెయ్యనే రావు నూరు చాంద్రాయణ వ్రతాలు చేసినా సరే గంగా నీటి బిందువు నాలుగు మీద పడిన దానికి సమానం కావు అందుకే శంకర భగవత్పాదులు మొహముద్గరం చేస్తూ అంటారు భగవద్గీత కించిదీత గంగా జలవ కణికాపీత అన్నారు భగవద్గీత కిచిదీత భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని ప్రతిరోజు అర్థం చేసుకుని బాగా చదువుకున్న గంగా జలవ గంగా గంగానది యొక్క చిన్న బిందువు నాలుక మీద పడిన సహృదపయేన మురారి సమర్చ మురాసురుడి యొక్క శత్రువైనటువంటి కృష్ణ భగవానుడి యొక్క పూజ చేసిన క్రియతే యమీన చర్చ యమధర్మరాజు గారితో అడిగి చర్చ లేదు అదేంటంటే ఆయనతో మాకెందుకండి చర్చ అంటే అరేమో ఆయన రమ్మండం నేను రానండం ఉండవు అంటే ఆ ఆయన దర్శనం పొందవలసిన అవసరం ఉండదు అంత గొప్పది గంగానది కాబట్టి ఆ గంగయందు స్నానం చేయడం అంటే ఎటువంటిదో తెలుసా ధర్మరాజా బ్రహ్మాండమైనటువంటి అగ్నిహోత్రంలోకి దూది వెళ్లి పడింది ఇక మిగులుతుంది ఆ దూది గంగానది ఎందు స్నానము చేసినటువంటి వాడి పాపములన్నీ అలా దహించుకుపోతాయి ఇది వింటుంటే మీకు ఏమనిపిస్తోంది ఓసారి మళ్ళీ కాశీయాత్రడితే బాగుండు అనిపిస్తుంటుంది కదా గంగ గంగే కాబట్టి దుఃఖములు ఆసిగొనుటకు ఏ విధములు గంగకీడు కావు సమస్త దుఃఖములను పోగొట్టుకోవడానికి గంగానది కన్నా సమానమైనది గంగా స్నానము కన్నా గొప్పది గంగా స్మరణము కన్నా గొప్పది గంగా పూజనము కన్నా గొప్పది గంగా ఉత్సవము కన్నా గొప్పది లేదు అని శరణంబులేని జనులకు పరమచరణమండ్రు మునులు భాగీరథి నిర్జనులకు అమృతములట్టుల నరులకు గంగాజలంబనగ నీవిందు ధర్మరాజా మునులు చెప్తూ ఉండగా నేను విన్నాను దేవతలు అమృతం తాగుతారు అమృతం తాగి వృద్ధాప్యాన్ని పొందకుండా ఉంటారు అమృతాన్ని తాగి దేవతలందరూ కూడా వృద్ధాప్యాన్ని పొందకుండా ఎలా ఉండగలుగుతున్నారో అలా ఈ భూలోకంలో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా అమృతంతో సమానమైనది ఏది అంటే గంగా ప్రవాహం గంగానది నీరు తాగడం గంగా స్నానం చెయ్యడం గంగా స్మరణం గంగా సేవనం గంగా పూజనం గంగా ఉత్సవం అమృతాన్ని తాగడంతో సమానం దేవలోకంలో ఉన్న దేవతలకి అమృతం ఉంటే భూలోకంలో ఉన్న ప్రజలకి నది ఉన్నది అని మునులు చెప్పుకుంటూ ఉండగా నేను విన్నాను ధర్మరాజా అంత గొప్పదయా గంగా అని ధర్మరాజు గారితో చెప్తూ ఒక పాట అన్నాడు తలపై జాహ్నవి వాలుక అలికి కొని పాలతటి చేసిన పాపంబులు తొలగు సుపర్ణుగనిన భుజగముల క్రియన్ గంగానది స్నానం చేసేటప్పుడు ఓ ధర్మరాజా రెండు కార్యాలు చేసిన ఉంటాడే వాణ్ణి చూసి గరుత్మంతుణ్ణి చూస్తే పాములు ఎలా పారిపోతాయో అలా పాపములు పారిపోతాయి ఏమిటా రెండు పనులు అంటే తలపై జాహ్నవి వాలుక అలికి కొనిన ఆ గంగానదీ ప్రవాహం లోపల ఉన్నటువంటి ఇసక కొద్దిగా ఏదో దోషిళ్ళు దోషిళ్ళు కాదు కొద్దిగా ఇసక తీసుకుని తల మీద రాసుకున్న వాణ్ణి అలాగే పాలతటి అంతర్మృత్ సంకలితము చేసిన ఆ నదీ ప్రవాహంలో అడుగున ఉన్నటువంటి కొద్దిగా మట్టి తీసి మట్టి అంటే ఏదో దోషిళ్ళు దోషిళ్ళు అని కాదు ఓ చిటికెడు తీసి ఇలా లలాటమనందు పెట్టుకుని స్నానం చేసిన వాడు ఎవరు ఉంటాడో అలాంటి వాడి యొక్క పాపములు గరుత్మంతుని యొక్క దర్శనం చేసినటువంటి పావులు ఎలా పారిపోతాయో అలా పారిపోతాయి అంటే గంగా నదియే కాదు గంగ ఒడ్డునున్న ఇసుక అంత గొప్పది అంటే దాని అర్థమేంటి గంగానదిలో స్నానానికి వెళ్ళేటప్పుడు చిటికటి ఇసక తీసి తల మీద వేసుకుని గంగలో స్నానం చేసేటప్పుడు ఇంత మట్టి తీసి ఇలా పెట్టుకున్న వాడి యొక్క పాపములు గరుత్మంతుణ్ణి చూసిన పాపముల వలె పారిపోతాయి నేను చెప్పట్ల భీష్మాచార్యుల వారు చెప్పిన మాట కాబట్టి అంత గొప్పదయా గంగానది యొక్క స్నానం ఆ గంగానది దర్శనం అంత గొప్పది విను గంగా గంగాయను కీర్తనములతో ఒండు నీట తగ మునిగిన ఆ జనులు దురితముల దొరగుదురు అని ఆర్యులు చెప్పవిందు సంచిత అంచిత ఓ ధర్మరాజా గంగా నది దగ్గరికే వెళ్లి స్నానం చెయ్యక్కర్లేదు గంగా స్నానం చెయ్యాలని మనసు ఉవ్విళ్ళూరి ఇప్పుడు మీరిది వింటున్నారు నేను చెప్తున్నాను నాకో మీకో గంగా స్నానం చేయాలని మనసు ఉవ్విళ్ళూరిందనుకోండి రేపు ఉదయం స్నానం చేసేటప్పుడు బిందెలో నీళ్లు పట్టుకుని ఒకసారి దాని వంక చూసి ఏమీ చెప్పక్కర్లేదట ఇదే గంగా గంగా జలం అనుకుని గంగా గంగా అనుకుని ఎవరైనా స్నానం చేస్తే స్నాన ఫలితాన్ని నాకు ఇయ్యమ్మా అని భావన చేసి ఆ నీళ్లు పోసుకున్నా అవి గంగా నదీ జలములు కాకపోయినా వాడికి గంగాస్నాన ఫలితమును గంగ కట్టబెడుతు అది గంగా నది యొక్క వైభవము నది అధిష్టాన దేవత యొక్క అనుగ్రహం అటువంటి నదులు ఉన్న దేశంలో పుట్టాం కాబట్టి బకిం చంద్ర చటర్జీ దేశాన్ని కీర్తిస్తూ వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం శ్యామలాం మాతరం వందే మాతరం అని కీర్తించాడు కాబట్టి అంత గొప్పదయ వినిన వేడుకసేసిన కనిన చేతనంటినను రెండు కులమల ఎందుకలకు నెల్ల సద్గతికి పుచ్చు గంగ ఎటు చేయునో అవగాహనమున ఓ ధర్మరాజ గంగానదికి కొన్ని అద్భుతమైన శక్తులున్నాయి గంగానది గురించి విన్నా ఒక్కసారి వాడు గంగానది గురించి విన్నాడు ఏ కారణం చేతనో అలా విని కారణం చేత వేడుకసేసిన గంగకి ఉత్సవం చేసిన గంగ చెంబు పల్లకీలో పెట్టుకుని గంగానది స్తోత్రం చెప్తూ లేకపోతే జై గంగామాతాకి అంటూ తిరిగి వచ్చాడు ఆ గంగ బిండి చెంబులన్నింటికి హారతి ఇచ్చాడు ఆ గంగ నీళ్ళకు పూజేశాడు ఆ గంగ చల్లుకున్నాడు గంగని ఉత్సవం చేశాను నేను అన్నాడు ఇది గంగోత్సవము అన్నాడు అలా ఉత్సవం చేసిన కనీనా అలా ఒక్కసారి వెళ్ళి ఆ గంగా ప్రవాహం వంక అలా ఒక్కసారి రెండు కందులతో చూస్తే చల్ అలా గంగా ప్రవాహం వంక చూసినా మనసులో ఊహ చేసిన చేతనంటినా గంగా జలాల్ని ఇలా ముట్టుకున్న చేతోటి రెండు కులమల ఎందుకలకు పితృగణంబుల నెల్ల సద్యతకి బుచ్చు తానెక్కడ పుట్టాడో ఆ వంశాన్నే కాదు తన యొక్క భార్య ఎటువైపు వచ్చిందో ఆ వంశాన్ని ఆడపిల్ల అయితే తన పుట్టినింటినీ మెట్టినింటినీ కూడా తరింపచేస్తుంది గంగకి ఉత్సవం చేసినా చూసినా గంగ పూజ చేసినా గంగ పూజ చూసిన గంగని చల్లుకున్నా గంగ పేరు చెప్పిన గంగాని ముట్టుకున్నా గంగా దర్శనం చేసిన గంగా స్థవం చేసిన అంత గొప్పదయా గంగా కాబట్టి అటువంటి గంగా ఎంత గొప్పది ఇన్ని పుణ్యాలు ఇవ్వగలదు అని నన్ను అడిగితే నేను ఏం చెప్పను ధర్మరాజా కాబట్టి ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త ప్రవాహముల కన్నా గంగా ప్రవాహమే గొప్పది మన అదృష్టం ఏంటంటే ఆ గంగా ప్రవాహం కన్నా భిన్నం కాదు గోదావరి ఆ నీళ్లు తాగి బతుకుతున్నాం తూర్పు గోదావరి వాసులో ఎక్కడ ఉన్నవాడు అక్కడ నదిని పొగడడం తప్పు కాదు అదేం పక్క నదిని చిన్నపుచ్చడమూ కాదు నిజానికి వేదం ప్రకారం అయితే తాను ఏ నది నీళ్లు తాగి బతుకుతున్నాడో ఆ నది గురించి ఓ మాట అనాలి ఇంకో నది గురించి చెప్తే నేను గంగా నది గురించి చెప్పాను చివర గోదావరి గురించి ఓ మాట అనాలి అందుకు నన్న ఎందుకంటే ఇది చెప్పానంటే ఎందుకు చెప్పా ఈ శరీరం ఉంది కాబట్టి ఈ శరీరం ఎందుకుంది నీటి వలన శరీరం బతుకుతుంది సంజీవనం సమస్త స జగతాత్మిక మూర్తిర్భవస్య పరమాత్మన అని లింగ పురాణంలో ప్రాణములు ఉత్క్రమణం చెందుతున్నాయనుకోండి నుంచి ప్రాణములు పైకి లేచిపోతున్నాయనుకోండి మీరు మట్టి తీసుకొచ్చి చల్లితే వెనక్కి రావు అగ్ని చల్లితే రావు ఆకాశం తగిలితే రావు వాయువు తగిలితే రావు కాసే నీళ్లు చిలకరించారనుకోండి స్పృహ తప్పిపోయిన వాడికి స్పృహ వస్తుంది ప్రాణములు మళ్ళీ వెనక్కి వస్తాయి అందుకే ఆపోవా ఇదగం సర్వం ఆ నీలే సమస్తం అన్నది వేదం అమృతం వా ఆపహ ఆ నీరు అమృతము అన్నది ఎందుకంటే చనిపోతున్న వాణ్ణి ప్రాణములు ఉత్క్రమణం అవుతున్న వాణ్ణి కూడా నిలబెట్టి మళ్ళీ వెనక్కి తీసుకొస్తుంది ఇప్పుడు ఈ శరీరం ఉన్నది అంటే దేని వలన ఉన్నది నీటి వలన ఉన్నది ఏ నీరు తాగి బతుకుతోంది ఈ శరీరం గోదావరి నది నీరు తాగి బతుకుతోంది అందుకే గంగా నది స్థవం చేసిన తర్వాత గోదావరి పట్ల కృతజ్ఞతతో ఒక్క మాట అనాలి అది నేనన్నాను ఇక్కడ ఉండి తాగి బ్రతుకుతున్నాను కాబట్టి ఎక్కడ నది నీరు తాగి బ్రతికిన వాళ్ళైనా ఆ నది గురించి ఒకసారి స్మరించాలి ఎందుకని